ఖమ్మం ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిని మంగళవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రధాన ఆసుపత్రిలోని casualty, waiting hall, lab, diagnostic centre, MPHW training centre, MCH OP, in patient ward, out patient ward, గుండె సంబంధిత సెంటర్, కళ్ల చికిత్స కేంద్రం, గర్భిణీ స్త్రీల వార్డు, మైత్రి ట్రాన్స్ క్లినిక్, మందులు సరుకులు నిల్వ చేసే స్టోర్ రూమ్లను కలెక్టర్ పరిశీలించారు. సిబ్బంది వివరాలు, మందులు, ప్రజలకు అందిస్తున్న సేవల గురించి ఆరా తీశారు.
ఇక్కడ వేస్ట్ చేస్తున్నారు కదా, ఎలా ప్రపోజ్ చేస్తారు చెప్పండి మీరే. చూపించారా? ఏమన్నారు?
ఇక్కడ కూడా బాగానే చూస్తారు.
చూడండి, ఏం చదువుతున్నారమ్మా? ఎక్కడ మంచి డబ్బులు ఎలా తీస్తారు చూడండి. ఓకే, చూద్దాం.
ఒక మందులు దొరుకుతున్నాయి, ఒక మందులు దొరకదు.
చూద్దామే, మాట్లాడు.
Sir, ice cream sir, plus milk.
మహిళలకి పెట్టేస్తే పొడుగు మీరు దేనికి ఉపయోగిస్తారు? మీరు ఏం ఉండాలి అక్కడ టాయిలెట్ కట్టించేసి ఇచ్చేసి రేడియో అటెండర్స్ ఎవరైనా పిల్లలు వచ్చిన వాళ్ళు ఎవరైనా వస్తే ఉంటారంటే వాళ్ళ వరకు ఇవ్వచ్చు. Not block చేస్తే అన్నదా
అంబులెన్స్.
నడుస్తుంది, మళ్ళీ తీస్తారు, మళ్ళీ టెన్షన్, మళ్ళీ తిరగాలి, మళ్ళీ అడగాలి, మళ్ళీ పై రివ్యూ. అర్థమైంది కదా?
డిస్ట్రిక్ట్ హాస్పిటల్ పెద్దపల్లిలో మాట్లాడారు.
ప్రాబ్లమ్స్ ఉన్నాయా? శాంపిల్ కలెక్షన్లో సరిపోయినంత ఉన్నాయా? వయలు సరిపోయినంత ఉన్నాయా? సిరింజ్లు సరిపోయినంత ఉన్నాయా? స్లిప్పులు పడ్డాయా పోయినసారి? మీకేనా?
ఇది కురుస్తుంది సార్.
ఏంటి కావాలి?
అమ్మ, రిజిస్టర్ పడరా.
ఎందుకు మీరు ఉండండి, మీరు చూసి ఎందుకు, ఏం కారణాలు?